అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు cm Chandra Babu నాయుడు గారు. అలాగే వీళ్ళందరికీ కూడా ఏదైతే ఇప్పటికే రైస్ కార్డులు ఉన్నాయి, కొంతమందికి అంతకుముందు రేషన్ కార్డులు ఉంటే తాజాగా గత ప్రభుత్వంలో మనకు రైస్ కార్డులు ఇచ్చారు. ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అంతకుముందు ఉన్న కార్డులు అలాగే ఉంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి కార్డులు మాత్రం అలాగే ఉంటాయన్నమాట. ఇక గత ప్రభుత్వంలో సీఎం జగన్ గారు ఇచ్చినటువంటి కార్డులు అయితే రైస్ కార్డులు, ఆ రైస్ కార్డులను రద్దు చేస్తున్నామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించడం జరిగింది. అలాగే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఈ తేదీ నుంచి అంటే ఏప్రిల్ నుంచి కూడా ప్రారంభిస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ మార్చి 31 లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ration card అనేది ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరికి కొత్త రేషన్ కార్డులకు ప్రాధాన్యత ఉంటుంది, ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తుంది, ఈ విధంగా ఉంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ సూపర్ 6 పథకాల గురించి కానీ మరే ఇతర సమాచారం గురించి కానీ ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా అంటే ఈ సమాచారం అంతా కూడా మీకు తెలియాలి అనుకుంటే మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో ఉన్న బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అంటారు దాన్ని. దానిపైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేటు ప్రభుత్వం నుంచి వచ్చే చిన్న సమాచారం కానీ పెద్ద సమాచారం కానీ నేరుగా మీకు మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏప్రిల్ 1 నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను గత ఏడాది డిసెంబర్లోనే ప్రవేశపెట్టాలని అనుకున్నా కానీ మనకు అనేక సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడింది. ఇక ఎట్టకేలకు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టబోతున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డులలో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చూస్తే, ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నారో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి కొత్తగా పెళ్ళైన జంటలు ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మీకు మీ మీ భార్యాభర్తలు ఇద్దరివి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీ ఇద్దరిది ఒక గ్రూప్ ఫోటో ఉండాలి, అంటే కుటుంబ సభ్యుల ఫోటో ఉండాలి. ఆ ఫోటోతో పాటుగా మనకు మీరు తప్పనిసరిగా మీ యొక్క భార్య యొక్క ఆధార్ కార్డు తప్ప మీ యొక్క ఆధార్ అడ్రస్ అనేది మార్చుకొని ఉండాలి. అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మీరు కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీ భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు, అలాగే మీకు ఏదైతే మీ గ్రూప్ ఫోటో, మీ కుటుంబ సభ్యుల ఫోటో అంటే మీ ఇద్దరిది జాయింట్ ఫోటో, అలాగే మనకు కరెంటు బిల్లు, మీరు ఉంటున్నటువంటి ఇంటి యొక్క కరెంటు బిల్లు, అలాగే మ్యారేజ్ సర్టిఫికెట్, ఇవి తప్పనిసరి అనమాట. ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి మనకు సంక్షేమ పథకాలు అయితే అమలవుతూ ఉన్నాయి. మరి ఈ సంక్షేమ పథకాలు అమలవుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుకు చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంది, అంటే రేషన్ కార్డుకు చాలా ప్రాధాన్యత ఉంది. మరి ఈ ప్రాధాన్యత ఉన్నప్పుడు ration card ఉండాలి కదా. మరి నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్తున్నారంటే, మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, రాబోయే రోజుల్లో రేషన్ కార్డుకు సంక్షేమ పథకాలకు సంబంధం ఉండదు, రేషన్ కార్డును ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించుకునే విధంగా ration card నుంచి అన్ని పథకాలను కట్ చేస్తాం, ఓన్లీ బియ్యం మాత్రం తీసుకోవచ్చు మీరు అనే విధానానికి అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉండొద్దు. ఏప్రిల్ 1 నుంచి దరఖాస్తులు అనేటివి ప్రారంభమవుతున్నాయి. మరి కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు ration card తీసుకుని ఉంటారు, తర్వాత వారికి పిల్లలు పుట్టింటారు, ఆ పిల్లలను యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది రేషన్ కార్డులో. వారు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. అలాగే చాలామంది ఉమ్మడి కుటుంబం ఉంటారు, అంటే ఒకే రేషన్ కార్డులో వాళ్ళంతా కూడా ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు డివైడ్ చేసుకోవాలి, రేషన్ కార్డులో స్ప్లిట్ చేసుకోవాలి. మరి దీనికోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలు పెడుతున్నారు కాబట్టి ఏప్రిల్ నుంచి మీరు అప్పటి నుంచి కూడా ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చని పాత రేషన్ కార్డుదారులకు కూడా ఊహించిన విధంగా cm Chandra Babu Naidu గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు తప్పనిసరిగా మీరు ఇలా చేసి ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను కొనసాగించవచ్చని చెప్పడం అయితే జరిగింది. రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్. ప్రతి నెల మనకు ఉచితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యాన్ని కూడా మనకు పంపిణీ చేస్తూ ఉన్నాయి. అలాగే సబ్సిడీ రూపంలో సరుకులను కూడా మనకు అందిస్తూ ఉన్నారు. మార్కెట్లో కంటే తక్కువ ధరకు రేషన్ దుకాణాల ద్వారా కొన్ని రకాల సరుకులను కూడా మనకు పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. అలాగే ఇక రాబోయే రోజుల నుంచి కూడా చంద్రన్న కానుకలు అయితే వస్తాయి. సంక్రాంతి కానుకని, రంజాన్ తోఫా అని, క్రిస్మస్ కానుక అని, ఇలా అనేక రకాలుగా మనకు ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ఈ కానుకలు కూడా పంపిణీ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఎవరు కూడా అశ్రద్ధగా ఉండొద్దు. ఏప్రిల్ 1 నుంచి కూడా రేషన్ కార్డుల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి మాట్లాడుతూ మనకు యొక్క ఏదైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియను ప్రారంభిస్తామన్నారు. మరి ఈకేవైసీ ప్రక్రియ ఉంటేనే ration card అనేది ఉంటుంది, లేకపోతే ration card రద్దు అవుతుంది. మరి ఈకేవైసీ ప్రక్రియను చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈ నెల 31 లోపు ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తామని నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించినప్పటికీ కూడా ఇంకా ఆ ప్రక్రియ అనేది మొదలు కాలేదు మన ఆంధ్రప్రదేశ్లో. అంటే ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ మిషన్లో, ఈ పాస్ మిషన్లో మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేలిముద్ర అనేది వేయాలి. మరి ఆ విధంగా ఉంటుందన్నమాట ఈకేవైసీ. అంటే పక్క రాష్ట్రాల్లో ఆ విధంగా చేశారు. మరి ఇక్కడ మనకు గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి కాబట్టి ఆ అధికారుల ద్వారా మనకి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ప్రకటించారు. కాబట్టి మరి ప్రత్యేకమైనటువంటి యాప్ ఇచ్చి ఇంటింటికి వెళ్ళి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తారేమో మరి చూడాలి. మరి నెల 31 లోపు సర్వే అనేది పూర్తి చేస్తామన్నారు. పూర్తి చేసిన తర్వాత మనకు ఏప్రిల్ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈకేవైసీ కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి రేషన్ కార్డులు కూడా మనకు ఎటువంటి పార్టీ రంగులు లేకుండా, ఎవరి ఫోటోలు లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి స్మార్ట్ కార్డులు ఇస్తామంటున్నారు. మనకు ఈ ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. అంటే ఒక QR code ఉంటుంది, కుటుంబ సభ్యుల ఫోటో మాత్రం ఉంటుంది ఆ రేషన్ కార్డులో, లేకపోతే కుటుంబ యజమాని ఎవరైతే ఉంటారో వారి ఫోటో ఉంటుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి కుటుంబ సభ్యుల వివరాలు, మీ అడ్రస్ అంతా కూడా డిస్ప్లే అయ్యే విధంగా కూడా ఈ రేషన్ కార్డులను చేపడుతున్నట్లు కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి చాలా అలర్ట్గా ఉండండి. మీకు ఈ కొత్త రేషన్ కార్డులు సరికొత్త ATM card సైజులో మీకు ఈ కొత్త రేషన్ కార్డులు వస్తాయి. మరి రేషన్ కార్డులు ఉన్న వారంతా కూడా వెంటనే మీరు రెడీగా ఉండాలి. అలాగే మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా గత ప్రభుత్వం రైస్ కార్డులను పంపిణీ చేసింది. ఇక ఈ రైస్ కార్డుల స్థానంలో మళ్ళీ కూడా ఇవన్నీ కూడా రద్దు చేసి ఈ రైస్ కార్డులన్నీ కూడా తొలగించేసి వాటి స్థానంలో మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకి ఈ యొక్క పాత రేషన్ కార్డుదారులంతా కూడా మనకు టెన్షన్ పడుతుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. రైస్ కార్డు మాత్రమే రద్దు అవుతుంది. మరి దాని స్థానంలో మీకు అదే నెంబర్తో మీకు కొత్త ration card అనేది మంజూరు అవుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా రెడీగా ఉండండి. ఏప్రిల్ 1 నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మనకి ఈ పాత రేషన్ కార్డుల స్థానంలో కూడా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అలాగే మీ సేవల ద్వారా ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి 2 శుభవార్తలకు సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.